హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగల్ తుఫాన్కు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాము. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ప్రభావం మూడు రాష్ట్రాల్లో అధికంగా కనిపిస్తోంది. ముఖ్యంగా చూస్తే తమిళనాడుపై అధికంగా ఉంది. ఇంకా అలాగే ఏపీతో పాటుగా కర్ణాటక మీద కూడా ఈ యొక్క తుఫాను ప్రభావం అయితే పడిందని చెప్తున్నారు. ప్రత్యేకించి అతి ఎక్కువగా తమిళనాడు, పుదుచ్చేరిపై పంజా వీస్తోంది. అలాగే అతి భారీ వర్షాలకు కూడా కారణమవుతోంది. ఇక తమిళనాడు, పుదుచ్చేరిలో రెండు రోజులుగా అతి భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. చెన్నై సహా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అధిక వర్షపాతం నమోదవుతుంది. అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. ఈ వర్ష ఈ వర్షాల వల్ల తమిళనాడు, పుదుచ్చేరి ప్రభుత్వాలు పాఠశాలలన్నిటికీ కూడా సెలవులు అయితే ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక ఏపీపై కూడా ఈ ప్రభావం అయితే ఉండబోతోంది. ఏ ఏ ప్రాంతాల్లో ఈ యొక్క తుఫాను ప్రభావం ఉండబోతోందని తెలుసుకుందాము. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారింది. ప్రస్తుతానికి తీవ్ర వాయుగుండంగానే కొనసాగుతోంది. ఈ సాయంత్రానికి ఇది తుఫాన్గా మారడానికి అనుకూల వాతావరణం ఉన్నట్లు భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇదివరకే దీనికి ఫెంగల్ అని పేరు పెట్టిన విషయం తెలిసిందే. గురువారం రాత్రి పదకొండున్నర గంటల సమయానికి వాయుగుండం నైరుతి బంగాళాఖాతంలో గంటకు తొమ్మిది కిలోమీటర్ల వేగంతో సుడులు తిరుగుతూ ఆగ్నేయ దిశగా కదులుతూ వెళ్తుంది. ప్రస్తుతానికి చూస్తే ఇది శ్రీలంకలోని ట్రింకోమలికి రెండు వందల నలభై కిలోమీటర్లు, అలాగే తమిళనాడులో నాగపట్నానికి మూడు వందల ముప్పై కిలోమీటర్లు, పుదుచ్చేరికి మూడు వందల తొంభై కిలోమీటర్లు, చెన్నైకి నాలుగు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఇక ఇది ఎక్కడ తీరం దాటుతుంది అని చూస్తే శ్రీలంకలోని ట్రింకోమలికి ఆగ్నేయ దిశగా కేంద్రీకృతమైన ఈ తుఫాన్ అయితే కనుక శనివారం నాడు అంటే ఈరోజు ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరం సమీపంలో కారైకల్, మహాబలిపురం మధ్య పుదుచ్చేరి సమీపంలో తీరం దాటుతుందని అయితే అంచనా వేస్తున్నారు. ఈ సమయంలో తీరం వెంబడి గంటకు నలభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీచే అవకాశం ఉందంటున్నారు. దీని ప్రభావంతో ఏపీలో కూడా ఎక్కువగానే వర్షాలు, అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా చూస్తే కోస్తా దక్షిణ కోస్తా జిల్లాలైన ప్రకాశం, నెల్లూరు, రాయలసీమలోని తిరుపతి, చిత్తూరు, కడప జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, మిగిలిన చోట్ల విస్తారంగా లేదా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు.